Welcome to RL13 News. గాజువాకలో హర్ష టీ ట్రేడర్స్ బ్రాంచ్ ప్రారంభం. గాజువాక జీవీఎంసీ 66వ వార్డు, కనితి రోడ్డు, పాత మున్సిపల్ ఆఫీస్ ప్రక్కన ప్రొపరైటర్ బీసెట్టి పైడిరాజు, రత్నం దంపతుల ఆధ్వర్యంలో హర్ష టీ ట్రేడర్స్ బ్రాంచ్ ప్రారంభోత్సవం ఘనంగా నిర్వహించారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ, గత 40 సంవత్సరాలుగా గాజువాక ప్రాంతంలో హర్ష టీ ట్రేడర్స్ పెట్టడం, ఎంతో మంది కస్టమర్లు ఎంతగానో నాకు సహాయ సహకారాలు చాలా మంది అందించారు. వారందరికీ ధన్యవాదాలు అని తెలిపారు. అలాగే ఈరోజు కనితి రోడ్డు, పాత మున్సిపల్ ఆఫీస్ ప్రక్కన హర్ష టీ ట్రేడర్స్ బ్రాంచ్ ప్రారంభం జరిగింది. ఈ వ్యాపారం ప్రజలకు హోల్సేల్ అండ్ రిటైల్లో అమ్మడం జరుగుతుందని, ఈ బ్రాంచ్ కూడా మీ ఆదరాభిమానులు చూపిస్తారని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నానని వారన్నారు. ఈ కార్యక్రమంలో బీసెట్టి సత్యసాగర్, మణికంఠ, హర్షనందిని తదితరులు పాల్గొన్నారు.
మీరు మాకు ఇది ఇవ్వాలి, మీరు తీసుకోవాలా? మన వీడియోనా?
మహాశయులకి విజ్ఞప్తి. కొత్త గాజువాక అనే కణితి రోడ్లోని మున్సిపల్ ఆఫీస్ పక్కనే కొత్తగా షాప్ ఓపెన్ చేసాం. హర్ష టీ ట్రేడర్ అనే షాపు ఓపెన్ చేసాం. గత 40 సంవత్సరాలుగా ఇదే షాపు కొనసాగిస్తాను ఇదే పేరు మీద. ఇక్కడ అస్సాం టీ పొడి and green tea, coffee, loose tea పొడి అమ్ముతాం. ఏంటంటే కస్టమర్లకి అందుబాటు ధరల్లోనే హోల్సేల్ అండ్ రిటైల్గా ఇస్తాం.
అందరికీ నమస్కారం అండి. మేము గాజువాక మున్సిపల్ ఆఫీస్ పక్కన హర్ష టీ ట్రేడర్స్ టీ పొడి షాప్ ఓపెన్ చేసాము.
గత 40 సంవత్సరాల నుంచి ఇదే వ్యాపారం.
కస్టమర్లకు ముఖ్య విజ్ఞప్తి. పైడిరాజు అనే దంపతులు గత 40 సంవత్సరాలుగా హర్ష టీ ట్రేడర్స్ అనే సంస్థను ఏర్పాటు చేసి టీ పొడి, కాఫీ పొడి హోల్సేల్ రిటైల్ గా అమ్మకం చేస్తున్నారు. అందులో భాగంగా కణితి రోడ్డులో మున్సిపల్ ఆఫీస్ పక్కనే, ఇక్కడ ఓల్డ్ మున్సిపల్ ఆఫీస్ పక్కనే హర్ష టీ ట్రేడర్స్ అనే కొత్త బ్రాంచ్ ని ఈ రోజు ప్రారంభం చేయడం జరిగింది. వాళ్ళ వ్యాపారం దినదిన అభివృద్ధి చెందుతోంది. కస్టమర్ దేవుళ్ళందరూ వాళ్ళకి సహకరించి వాళ్ళ వ్యాపారానికి తోడ్పాటు చేయవలసిందిగా నేను వాళ్ళ ప్రతి సంస్థని పూజకు వెళ్తున్నాను. అందరి మన్ననలు పొందుతున్నారు వాళ్ళు. నాకు తెలిసిన విషయం అది కాబట్టి మీ అందరికీ తెలియజేస్తాను. అందరూ సహకరించవలసిందిగా కోరుచున్నాం.